Hi friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా పొలంలో చెట్లన్నీ తీయిచ్చేసి పొలం మొత్తం నీట్గా బాగా చేయిస్తున్నామని చెప్పాను కదండి. ఏదైనా పొలంలో నాటాలనుకుంటున్నాము, అదే అండి. ఇవాళ వచ్చేసి పొలంలో మొక్కలన్నీ తీయిచ్చేసాక ఇవాళ ఫస్ట్ దున్నిస్తున్నామండి పొలంని. దీన్ని ప్లవ్ అంటారండి. ఫస్ట్ ప్లవ్ అయితే వేయిస్తామండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ గొర్రు కూడా వేయించామండి. పొలం మొత్తం నీట్గా దున్నిచ్చాక మేము ఏమైతే వేయాలనుకుంటున్నామో ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మా ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. Please like, share, subscribe my channel అండి. Please subscribe Jashu Shannu vlogs అండి. ఆయన వచ్చేసి మా నాన్నగారండి. అంతా మా నాన్నగారే దగ్గరుండి చేయిస్తున్నాడు మాకు పొలం అదంతా నీట్గా చేయిస్తున్నాడండి. ప్లవ్ వేశాక ఒక ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చేసాక దీన్ని గొర్రెయడం అంటారండి. ఇలా దున్నడాన్ని గొర్రు వేయడం అని అంటారండి. గొర్రు కూడా వేసిన తర్వాత చూడండి పొలం చూడడానికి అసలు ఎంత బాగుందో. ఫస్ట్ అయితే ఇలా ఉన్న పొలాన్ని చూడండి ఎంత బాగుందో చూసేదానికి పొలం. నెక్స్ట్ వీడియోలో మేము పొలంలో ఏమైతే నాటాలనుకుంటున్నామో ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి అండి. Please like, share, subscribe my channel. Bye అండి.